5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. పవన్ అద్భుత రికార్డు, ఆ రికార్డు ఎందుకు ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. దానికంటే ముందుగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అలాగే అనేక శాఖల మంత్రిగా ఏ విధంగా పనిచేస్తున్నాడు అనే మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పవన్ కళ్యాణ్ గారిని ఒక రాజకీయ నాయకుడిగా ఆయన పెద్దగా సక్సెస్ సాధించలేడు, అది ఇది అని చెప్పేసి ఆయన పైన విపరీతమైన విమర్శలు, కనీసం ఆయన పేరు ఎత్తటానికి కూడా ఆ స్థాయి లేని నాయకులు కూడా, అంటే స్థాయి లేని నాయకులు అనాలో లేదా కార్యకర్తలు అనాలో నేతలు అనాలో వాళ్ళ నోటికి వచ్చినట్లు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారిని. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని చూసి ప్రతి ఒక్కరు ముక్కును వేలేసుకుంటున్నారు. అవునా, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇదా, ఆయన స్థాయి ఇదా, ఆయన రేంజ్ ఇదా అనే తరహాలో పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ పెరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటన. ఆయన ఢిల్లీ పర్యటనలో గతంలో ఎవరు చేయనంత స్పీడ్గా ఆయనకి ఆ యొక్క పర్యటనలో అపాయింట్మెంట్లు లభించినాయి, భేటీలు కూడా జరిగినాయి. ఆయన ఏంటి, ప్రధాని మోదీ గారి దగ్గర నుంచి అలాగే ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, జలశక్తి శాఖ మంత్రి కావచ్చు, పర్యటన శాఖ మంత్రి కావచ్చు, వీళ్ళందరూ కూడా కేంద్ర మంత్రులు నేను చెప్తుంది. అలా ఇంకా కొన్ని శాఖలకు సంబంధించి ఆయన వరుస భేటీలు నిర్వహించారు. మీరు గమనిస్తే కేవలం 24 గంటల్లోనే ఈ యొక్క భేటీలన్నీ కూడా పూర్తయిపోయినాయి. అది కూడా దేని గురించి? పోనీ ఏమైనా రాజకీయపరమైన అంశాలు అంటారా? అది జేపీ నడ్డా గారితో అమిత్ షా గారితో భేటీలు ఉంటాయి. కానీ ఇక్కడ వారిద్దరితో ఆ భేటీలు లేవు, గమనించండి. సో వాళ్ళిద్దరితో లేకుండా మిగిలిన కేంద్ర మంత్రులతో భేటీలు నిర్వహించారు అంటే అది చిత్తశుద్ధి, అంటే అది కమిట్మెంట్ అంటే. ఎందుకంటే ఆయా శాఖలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ఆ నిధుల కొరత, వీటన్నిటికి సంబంధించినవే ఆయన ప్రధానంగా చర్చకు తీసుకొచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆంధ్రప్రదేశ్కి చేయూతనివ్వాలి అనే విధానంలో అక్కడ భేటీలో ఆయన చర్చించినట్లుగా సమాచారం. సో ఈ విధంగా గతంలో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే, వీరు కాదు వారు కాదు ఎవరికైనా సరే ఈ విధంగా అపాయింట్మెంట్లు దొరికినాయా? మరి అంత ప్రామిస్లు కూడా చేయగలిగారా? ఆ విధంగా కమిట్మెంట్తో తిరగలిగారా? అఫ్కోర్స్ కొంతమంది తిరిగి ఉండొచ్చు, కానీ ఈ తరహాలో ఇంత స్పీడ్గా ఆ విధంగా ఆయనకి అపాయింట్మెంట్స్ దొరకడం కావచ్చు, ఆ చర్చలు జరపడం కావచ్చు, అవన్నీ సక్సెస్ఫుల్గా సాధించడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక పవన్ కళ్యాణ్ గారికి ఇది ఈ పర్యటనలోనే జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆయన ఏదో సాధిస్తామని అని చెప్పేసి ఇంకోటి ఇంకోటి కాదు, ఆయన స్వార్థం అనేది ఇసుమంతైనా కూడా లేదు. ఆయన పదే పదే ఆలోచిస్తుంది దేని గురించి, ప్రజల గురించి. మీరు గమనిస్తే చాలామంది మేధావుల మనస్సు, వాళ్ళ యొక్క ఆలోచన కూడా మారింది పవన్ కళ్యాణ్ గారి పైన. ఇదే వ్యక్తులు గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో అన్ఫిట్ అండి, ఆయనకి ఆవేశం ఎక్కువ, ఆలోచన లేదండి, ఇట్లాంటి వ్యక్తులు పనికిరారండి రాజకీయాలను చాలామంది మాట్లాడారు మీకు గుర్తుంటే. కానీ వాళ్ళే ఇవాళ ఒక పరిణితి చెందిన నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని అభివర్ణిస్తుంటే ఇంకా అంతకంటే కావాల్సిందేముంటుంది? ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు గొప్పవాడనో నేనేదో ఇంకా గొప్పగా చెబుతున్నానో అని కాదు. ఇటువంటి నాయకులు సమాజంలో కనుక ఉంటే అది ప్రజలకి చాలా మంచి చేకూరుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు ప్రతి రాష్ట్రంలో కూడా ఉండాలి, అప్పుడు దేశం బాగుపడుతుంది. సో అందుకని ఇక్కడ ఏంటి, నిస్వార్థపూరితంగా. కానీ వాళ్ళ రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎవరికైనా సరే ఏమాత్రం కొంచెం అధికారం వచ్చినా ఇమ్మీడియట్గా ఇక దోచుకోవడమో, లేకపోతే అవినీతికి పాల్పడటమో, లేకపోతే ఇంకో కుంభకోణాలు చేయటమో, ఇంకా అక్రమాలు ఇక అటుకు అడ్డుకట్టే లేదు, అలాగే సహజ వనరులను దోచేసుకోవడమో, వీటి మీద ఉన్న ప్రాధాన్యత ప్రజలపైన కానీ, ప్రజాక్షేమం పైన కానీ, అసలు లా అండ్ ఆర్డర్ పైన కానీ ఎక్కడ ఏముండదు. ఇక మాకు ఒకసారి అధికారం వచ్చేసింది అంతే, మేమేం చేసాం అనేది ఎందుకంటే మేమేం దోచేసాం అనేదే మాకు కీలకం అన్నట్లుగా. అదే గతంలో అయితే పెద్ద పెద్ద రైతులు, భూస్వాములు వాళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా పోగొట్టుకుని రాజకీయాల్లో ప్రజల కోసం నిలబడవాలని ఉన్నారు, లైక్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. సో ఆ తరహా రాజకీయం ఇన్ని దశాబ్దాల తర్వాత మరలా పవన్ కళ్యాణ్ గారిలో చూస్తున్నాం. ఎందుకంటే ఆయనకి ఎంత లగ్జూరియస్ లైఫ్ అండి, అటువంటి లైఫ్ అంతా వదిలేసి ప్రజా జీవితంలోకి వచ్చి నానా మాటలు తిట్టించుకొని, తట్టుకొని, నిలబడి, ఓర్చుకొని ఎట్టకేలకు విజయం సాధించి ఇవాళ దేశ రాజకీయాల్లో కీలక శక్తిగా ఎదుగుతున్నారు అంటే దానిలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ప్రధానంగా మహారాష్ట్ర గెలుపు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ మరింత బాగా పెరిగిందని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇప్పుడు ఏదైతే పార్లమెంటరీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో మరి కేంద్ర మంత్రులందరూ కూడా అక్కడే ఉంటారు కాబట్టి అది కూడా ఒక కలిసి వచ్చే అంశం. లేదు పవన్ కళ్యాణ్ గారి ప్లానింగ్ కూడా అలా ఉందా, సో ఎట్లాగ పార్లమెంటరీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సమయంలో మనం వెళ్తే ఎలా ఉంటుంది, అందరు అపాయింట్మెంట్లు దొరుకుతాయి అని చెప్పేసి ముందే అపాయింట్మెంట్ తీసేసుకున్నారా, లేదు ఈయనకి ఇప్పుడు గ్రాఫ్ పెరిగింది కాబట్టి ఏ రాష్ట్రంలో చూసినా కొంత పవన్ కళ్యాణ్ గారిని ఉపయోగించుకోవాలని ఎన్డీఏ కూటమి చూస్తుంది కాబట్టి అంత ప్రాధాన్యత ఇస్తున్నారా, కారణాలు ఏవైనా కావచ్చు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆ యొక్క గ్రాఫ్ను ఉపయోగించుకోవచ్చు, తన యొక్క విధానాన్ని ఉపయోగించుకోవచ్చు. సో ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో వెళుతున్నారు కదా, సో అంతవరకే మనం తీసుకోవాల్సింది, అంతవరకే మనం పరిగణించవలసింది. సో అదేవిధంగా ఇక్కడ మీకు పవన్ కళ్యాణ్ గారి టైమింగ్ చూడండి ఎట్లా ఉంటుందో.
మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాలు అవి ఎన్డీఏకి ఫేవర్గా రావటం, దాని తర్వాత పార్లమెంటరీ సమావేశాలు ఉండటం, అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళటం, కేంద్ర మంత్రులందరితో కూడా మాట్లాడటం, సో కొంత అష్యూరెన్స్ అనేది తీసుకోవటం. సో ఇది పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా మామూలు గబ్బర్ సింగ్ సినిమాలు, నేను టైమును నమ్మను, నా టైమింగ్ను నమ్ముతానని. సో అది అక్షరాల వాస్తవం అన్నట్లుగా. అదేంటో కానీ అది యాదృశ్చికమో భగవంతుడు రాసిన రాతో కానీ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆయన సినిమాల్లో ఏ విధంగా కొన్ని కొన్ని డైలాగులు రాశారో అది నిజ జీవితంలో కూడా అప్లై అవుతూ ఉంది. అదే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా టైం ఎంత వర్స్ట్గా ఉంది, అది భగవంతుడు రాత ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో కూడా చేసుకుందాం. దాంట్లో ఆయనకు కూడా పాపం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎలా కలిసి వస్తుందో ఆయనకేమో అంత రివర్స్లో ఉందన్నమాట. అఫ్కోర్స్ అది రివర్స్ ఎంటరింగ్కి సంబంధించిన వ్యవహారం ఉందనుకుంటే. సో ఆ విధంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి జలవనరుల శాఖ ప్రధానంగా, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశం కావచ్చు, అలాగే తాగునీటికి సంబంధించిన అంశంలో చాలామంది సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ సంబంధించిన అంశాలు, అలాగే ఏదైతే గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి ఆయనే మంత్రి, సో దానికి ఏదైతే ఆ యొక్క నిధులు ఉంటాయో ఆ నిధులకు సంబంధించిన అంశం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆయన పరిశీలించి వాళ్ళతో. సో అసలు దీనికంటే ముందుగా ఏం చేశారో తెలుసా, ఆయన ఈ ప్లానింగ్ అంతా ఎలా చేసుకున్నారో దానికంటే ముందుగానే ఆ సదరు ఐఏఎస్ అధికారులతో, ఆ కన్సర్న్ ఐఏఎస్ అధికారులందరితో కూడా ఆయన భేటీ నిర్వహించి అసలు మన రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ శాఖలో ఏ విధంగా ఉంది, సో అందులో ప్రయారిటీ బేసిస్లో ఏంటి, ఏం అడగాలి, నేను కేంద్ర మంత్రులు కలిస్తే ఏ విధంగా ఎంత అడగాలి, ఏ బేసిస్లో అడగాలి, దేని గురించి అడగాలి, దేని మీద అడగాలి, ఇవాళ అంతా కూడా ఆయన డేటా సేకరించారంట. చూడండి ఆయన ఏ విధంగా తపన పడతా ఉంటున్నాడు. సో ప్రజలకు ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలి, ఏ ఏ శాఖల్లో ఎంత నిధుల కొరత ఉంది, ఏ ఏ పనులు బకాయిలు ఉన్నాయి, పెండింగ్ పడిపోయి ఉన్నాయి, వాటన్నింటిని ఎలా పూర్తి చేయాలి, అదంతా కూడా ఆయన డేటా తయారు చేయించేసుకున్నారు. సో అది కమిట్మెంట్ అంటే, అది నిజాయితీ గల నాయకుడు రాజకీయాల్లో ఉంటే ఎలా ఉంటుంది అనే దానికి నిదర్శనమే పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన కోట్ల ఆదాయాన్ని వదిలేసి మరి అంత లగ్జూరియస్ లైఫ్ని ప్రక్కన పెట్టేసి వచ్చేసి ఒక సామాన్యుడిగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ కష్ట నష్టాలను తెలుసుకొని చివరికి విజయం సాధించి ఆ విజయం ద్వారా ప్రజలకు ఏం చేస్తున్నాడు అనేదే ప్రత్యక్ష తార్కాణం పవన్ కళ్యాణ్ గారు. సో ఇటువంటి నాయకులు ప్రతి రాష్ట్రంలో కూడా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం ఇంకా ఎట్లాంటి నాయకులు తయారవుతారు, లేకపోతే ఈయన స్కూల్లోనే ఇంకొంతమంది నిజాయితీగా తయారవుతారా లేదా అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అద్భుత రికార్డు, ఎందుకంటే గతంలో ఏ మంత్రి కావచ్చు, ఏ ముఖ్యమంత్రి కావచ్చు, ఈ విధంగా కేంద్ర మంత్రులతో భేటీలు నిర్వహించడం, అపాయింట్మెంట్లు దక్కించుకోవడం, రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన చర్చించడం అనేది అయితే మాత్రం ఇదే మొట్టమొదటిసారి, అది కూడా 24 గంటల్లో అని ఏదైతే నేను చెప్పినా దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.